మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. పంచాయతీ ఎన్నికలలో చాలామంది CPM party, CPI party, communist లేదనుకుంటారు. ఒకవేళ ఉంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. కానీ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో సిపిఎం పార్టీ కూడా బలమైన పోటీ ఇస్తుందంటే అతిశయోక్తి లేదు. ఇది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం వేములపల్లి మండలం మలకపట్నంలో సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి మహిళ మనతోటే ఉన్నది. ఒక్కసారి తన మాటలు అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి అండి. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ ఏం పేరమ్మా?
వెంబడాల లక్ష్మమ్మ.
మీరు సిపిఎం పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థా?
అవును సార్.
ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడైనా పోటీ చేసిరా మీరు?
లేదు సార్, First time.
ఇప్పుడు ఫస్ట్ టైమా? Okay. ఇప్పుడు గ్రామంలో ఎలాంటి సమస్యలు గుర్తించారు మీరు ఇప్పటివరకు?
మురికి కాలువలు, రోడ్లు, కరెంట్ లైట్లు లేవు సార్.
ఇవన్నీ గుర్తించారు.
అవును సార్.
ఇప్పుడు ఒకవేళ గెలిస్తే ఇవన్నీ చేస్తారా?
తప్పకుండా చేస్తా సార్.
అంటే ప్రజలకు హామీలు ఇస్తారా మీరు ఖచ్చితంగా?
తప్పకుండా ఇస్తున్నా సార్.
అంటే ఇప్పుడు ప్రజలకు అంటే ఏమిచ్చి మీరు ఓట్లు వేయించుకుంటారు? డబ్బులు కానీ మందు కానీ
మాకేం లేవు సార్, ఏం లేవు, ఏం లేవు సార్.
ఏం లేవు. అంటే ప్రజల బలం మాత్రమే ఉంది.
అవును సార్.
ఖచ్చితంగా ఓటేస్తారని నమ్మకం మీకుందా? అంటే ఇప్పుడు సిపిఎం పార్టీ ఓటు ఎట్లా వేస్తారనుకుంటారు? కాంగ్రెస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాయి కదా.
అన్నీ ఉన్నాయి సార్. మేమైతే బతిలాడుకుంటాం, మా పార్టీ మేము న్యాయం చేస్తాం అందరికీ ఎప్పుడైనా, అది నమ్ముకున్నాం సార్ మేము జనాన్ని.
ఓకే, చెప్పండి సార్, నిజంగా కూడా సిపిఎం పార్టీ అంటేనే చాలా మంది కమ్యూనిస్టు లేదు అనుకుంటారు. ఇప్పుడున్నటువంటి ఈ రోజులలో ఇంకా కమ్యూనిస్టు ఉన్నదా అని చాలా మంది ఏదైనా చెప్పేసి వద్దని టేక్ వదిలేస్తుంటారు. కానీ నిజంగా కూడా సిపిఎం పార్టీ ఉన్నదా? సిపిఎం పార్టీ నుంచి పోటీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికి.
సిపిఎం పార్టీ ఉన్నదా అంటే ప్రజల సమస్య ఉన్నప్పుడు సిపిఎం పార్టీ ఉంటుంది. ప్రజల హక్కుల కోసం పోరాడేది సిపిఎం పార్టీ. ఇవాళ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీ అనుకుంటున్నారు. వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా సిపిఎం పార్టీ ఉన్నది. అసెంబ్లీలో, పార్లమెంటులో తక్కువ ఉండొచ్చు, కానీ ప్రజల గొంతు వినిపించేది మాత్రం సిపిఎం పార్టీ. ఇవాళ ప్రభుత్వాలని నిలదీయాలంటే సిపిఎం పార్టీ ఎర్రజెండా. ఇవాళ ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే సిపిఎం పార్టీ ఎర్రజెండా. ఎర్రజెండా పోరాటాల ఫలితంగానే ప్రభుత్వాలు కూడా ఒక పక్కంగా భయపడి ఈ పని చేయకపోతే ధర్నాలు చేస్తారేమో, రాస్తారోకాలు చేస్తారేమో, ప్రజలను కదిలిస్తారేమో అనే భయంతో ప్రజల పనులు చేస్తూ ఉంటారు. దానివల్ల సిపిఎం పార్టీ ఉన్నది.
అంటే ఇప్పుడు ఎన్నికలకు, సాధారణ ఎన్నికలకు సిపిఎం పార్టీ గుర్తులు ఉన్నాయి కదా, అంటే సాధారణ ఎన్నికలు కదా, అంటే ప్రభుత్వం అంటే ఏదైతే గుర్తించిందో ఆ గుర్తుల మీదే ఉంటాయి కదా, ఇక్కడ అది ఉండే కదా.
ఇవాళ సిపిఎం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి రెమడాల లక్ష్మమ్మ.
నేను సిపిఎం పార్టీ అభ్యర్థి భర్తగా పరశురాములు నా పేరు. నేను గత 35-40 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ప్రజల బాధలు, ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిని. ఇవాళ అన్ని పార్టీల అభ్యర్థుల కన్నా సిపిఎం పార్టీ అభ్యర్థి ప్రజల సమస్యలు తెలుసు. ఇవాళ మలకపట్నం గ్రామంలో ఆ అభ్యర్థిని గెలిపించుకుంటే ప్రజలకు న్యాయం చేస్తాడు, ప్రజలకు పని చేస్తాడు అనేది ఒక రైతాంగాలలో, అట్లాగనే కార్మికులలో, అక్కడ ఉన్నటువంటి ప్రజల వల్ల అది అర్థం అవుతుంది. దేనికనంటే ఇవాళ మలకపట్నం గ్రామాన్ని సిపిఎం పార్టీ గెలిస్తే ఏం డెవలప్ చేస్తారంటారు. ఎంపీ ఎవరున్నా, ఎమ్మెల్యే ఎవరున్నా, అధికారి ఎవరున్నా నిధులు తెచ్చే బాధ్యత మాది. మా పార్టీ మాజీ ఎమ్మెల్యే గారు జూలకంటి రంగారెడ్డి గారు ఈ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నారు. మా పార్టీ బలంగా ఉంది మన ఈ నియోజకవర్గంలో. ఇది లేదు అని అనుకుంటున్నారు, అంటే మేము పోటీ చేయక అక్కడక్కడ ఉండబట్టి లేదు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మిర్యాలగూడ నియోజకవర్గంలో ప్రజల సమస్యల మీద ఒక అనేకమైన పోరాటం చేస్తున్నటువంటి మా నాయకుడు జూలకంటి రంగారెడ్డి గారు. పార్టీ ఇక్కడ బలంగా ఉంది. ఈ గ్రామంలో మనదానక మేము వైఎస్ ఎంపీపీగా ఉన్నాం ఈ మండలానికి. మేము ప్రజల బాధలు తెలుసు ప్రజలకు. ఇవాళ డ్రైనేజ్ కాలువ అస్తవ్యస్తంగా ఉన్నది, నీటి సమస్య అస్తవ్యస్తంగా ఉంది, బొందలగడ్డల సమస్యలు లేవు. ఇవాళ లూజు పోల్లు, కరెంటు పోల్లు చూడండి, మీరు చూసినట్టయితే కరెంటు పోల్ల పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి. ఇవాళ ప్రజలకు 5 సంవత్సరాల క్రితం మేము పనిచేస్తామన్నారు. ఎవరి కోసం చేస్తున్నారు? వాళ్ళ కోసం చేస్తున్నారు. సిపిఎం పార్టీగా నేను ఇప్పుడు మేము మీ ముందు, మీ సుమన్ టీవీ ముందు మేము ఒకటి ప్రమాణం చేస్తున్నాం, ఒకటి చెప్తా ఉన్నాం. మా ఇల్లు మా ఆస్తి, మేము ఇవాళ ఎన్నికలలో అఫిడవిట్లో ఏది రాసిచ్చినామో మళ్ళా రేపు దిగిపోయే టైంకి కూడా ప్రజలు గెలిపిస్తే అదే చూపిస్తాం, ఆ నిజాయితీగా ఉంటాం. ఆ నిజాయితీ పరంగానే సిపిఎం పార్టీని గెలిపించమని అడుగుతా ఉన్నాం. ప్రజలు ఏ సమస్య అయితే వస్తారో ఆ సమస్య కోసం పనిచేస్తాం. ప్రజల సమస్యలు ఇవాళ ఒక మహిళకు అన్యాయం జరిగిందంటే ఏరే ఆయన దగ్గరికి పోతే ఎంపీ ఎమ్మెల్యే దగ్గర పోదాం, మేము డైరెక్టర్ కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోతాం. ఈ సమస్య ఇది పేద కుటుంబం, ఈ కుటుంబానికి మీరు స్పెషల్ ఫండ్ ఇవ్వాలి, న్యాయం చేయాలని అడుగుతాం. ఇందిరమ్మ ఇల్లు రాకపోతే పోరాటం చేస్తాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం పోరాటం చేసింది మేమే, ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేసింది మేమే, రేషన్ కార్డుల కోసం పోరాటం చేసింది మేమే. ఇవాళ హాస్పిటల్ల దగ్గరికి పోతే విద్య వైద్యం ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ప్రభుత్వ పరం కావాలని పోరాడేది మేమే. ఈ పోరాటాల వల్ల మేము మలకపట్నంలో గెలిచినట్టుంటే ప్రజల సమస్యలు మాకు అర్థం తెలుసు, ప్రజల సమస్యలు పరిష్కరించేందుకుంటాం. ఇవాళ గ్రామంలో ఒకటి, గ్రామంలో రైతు భూమి పంచాయతీ ఉంటుంది, మేము పరిష్కారం చేసేందుకు మాకు అవగాహన ఉన్నది. అట్లాగనే ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలి, భూమి మీద అవగాహన ఉన్నది. పోలీస్ స్టేషన్ పోవాలి, లాండ్ ఆర్డర్ మీద అవగాహన ఉన్నది. రెవెన్యూ దగ్గర పోవాలి, భూమి రెవెన్యూ దాని మీద అవగాహన ఉన్నది. ఇవాళ ప్రజలకు ఏదైనా హాస్పిటల్కి పోవాలి, మెడిసిన్ మీద వైద్యం మీద అవగాహన ఉన్నది. ఈ అవగాహనల మీద మేము పనిచేస్తా ఉన్నాం. ఒక మలకపట్నంలో గెలిచినటువంటిని ఏదో సంపాదించుకుంటుంది కాదు, ప్రజలకు సేవ చేసి ఒక మలకపట్నంలో సర్పంచ్ ఒక అనే హోదా ఉంటే ఇంకా అధికారిని బలంగా నిలదీసేందుకు మాకు అవకాశం ఉంటుంది. మాకు అవకాశం కల్పించండి. ఇటువరకు అందరిని చూశారు, మాకు అవకాశం కల్పించండి. మేము దోసుకుంటే వాళ్ళం కాదు, దాచుకుంటే వాళ్ళం కాదు, సేవకులుగా మీ దగ్గరకు వస్తున్నాం. ప్రజలు నమ్మిగాక మమ్మల్ని ఓటేసి గెలిపిస్తే ఈ మండలంలో మలకపట్నం గౌరవాన్ని నిలబెడతాం. మేమేదో ఎక్కడ కూర్చుంటే వాళ్ళం కాదు.
ఇప్పుడు సిపిఎం పార్టీ నుంచి మీరు నిలబడతా ఉన్నారు.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, చాలా బలమైనటువంటి పార్టీలు అవి.
అవును.
అంటే పోటీకి వాళ్ళకు పోటీగా మీరు నిలబడి గెలవగలుగుతారా? అంటే మీ కాడ అంత ధైర్యం ఏముంది?
ఇప్పుడు ధైర్యం ఏంటంటే ప్రజలే మా ధైర్యం, ప్రజలే మా ధైర్యం. మేమేదో డబ్బులు పెట్టి గెలుస్తూ ఉంటలేము. ప్రజల సమస్యలు అర్థమైన వాళ్ళం, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం. ఇవాళ ప్రజా సమస్యల కోసం పనిచేసే వాళ్ళం. ఇవాళ మలకపట్నం దాటితే మిర్యాలగూడ ఉంటుంది, వేములపల్లి ఉంటుంది. అక్కడ గ్రామాలలో కూడా ఉన్నటువంటి సమస్యల మీద అధ్యయనం ఉన్న వాళ్ళము. ఈ నియోజకవర్గం మీద ఈ ప్రజలు ఎదుర్కొన్న సమస్య మీద అవగాహన ఉన్న వాళ్ళము. ఈ ప్రజల సమస్యలు మాకు తెలుసు. ఇక్కడ వేరే టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అభ్యర్థులు ఒకవేళ ఇక్కడ గెలిచినట్టుంటే రేపు వాళ్లకు మధ్యవర్తి ఒకరు కావాలి. ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే మధ్యవర్తి కావాలి, ఎంపీ దగ్గరికి పోవాలంటే మధ్యవర్తి కావాలి, కలెక్టర్ గారి దగ్గరికి పోవాలంటే మధ్యవర్తి కావాలి. మేమైతే అధికారులను ఎక్కడైనా సభలు అడుగుతాం, సమావేశాలలో అడుగుతాం, ఫలాని సమస్య ఏమైంది అని అడగలుగుతాం. అదే మేము మండల పరిషత్తుకు సర్పంచ్గా పోతే మా ప్రజలకు మీరు ఏం చేశారని ఎమ్మెల్యే గారిని అడుగుతాం, ఎంపీ గారిని అడుగుతాం. మీరు పెట్టిన నిధులు ఎన్ని మా ఊరికి, మా ఓట్లు వేయించుకొని మీరు ఎన్ని నిధులు పెట్టారో మీరు ఈ 3 ఏళ్ల కాలం చెప్పని అడిగే ధైర్యం మా కాడుంది తప్ప వాళ్ళు దాచుకుంటారు, మేము అడుగుతుంటాం.
అంటే ఇప్పుడు రాజకీయాలన్నీ డబ్బుతో ముడిపడినటువంటి రాజకీయాలు. అంటే ఓటర్కి డబ్బులు ఇచ్చే తప్ప, అంటే ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉన్నటువంటి ఓటర్స్ కూడా అట్లే ఉన్నారు. అంటే మీరు ఓటర్లకి ఎన్ని డబ్బులు ఇస్తారు, ఎంత పెట్టుబడి పెట్టి ఉన్నదా మీ దగ్గర అంతా?
డబ్బు పెట్టి పోటీ చేసేందుకు మేము రాలే. ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేస్తే మేము ప్రజాసేవ చేస్తాం. ఈ నియోజకవర్గంలో 6 సార్లు మా ఊరున్న నర్రా రాఘవరెడ్డి గారు, అమరజీవి నర్రా రాఘవరెడ్డి గారు ఈ ఊళ్ళో చేసిన అభివృద్ధి ఉన్నది. నర్రా రాఘవరెడ్డి గారు, జూలకంటి రంగారెడ్డి గారు ఇక్కడ చేసిన అభివృద్ధి ఉంది. ఈ గ్రామానికి ఉన్నటువంటి చుట్టుపక్కల లిఫ్టీలు కూడా మా పార్టీ హయాంలో ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు చేసాం. కరెంటు మేము తీసుకొచ్చాం, నీళ్లు మేము తీసుకొచ్చాం, అన్నిటి సమస్యలు మేము తీసుకొచ్చాం. నాగార్జున సాగర్ ఎడమ కాలువపై ఉన్న లిఫ్టీల మీద పోరాటం చేసింది ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అమరజీవి నర్రా రాఘవరెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. ఈ యొక్క తోపుచర్ల పిరికాలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు పోటీ చేస్తున్నటువంటి ఏరియాలో ఊర్లలో అమరజీవి నర్రా రాఘవరెడ్డి గారి పేరు అంటే తెలియని వారు లేరు. కమ్యూనిస్ట్ అంటే నర్రా రాఘవరెడ్డి గారు ఇక్కడ పనిచేశారు. ఇక్కడ మిర్యాలగూడెంలో జూలకంటి రంగారెడ్డి గారు పనిచేశారు. ఓడినా గెలిచిన మా ఎమ్మెల్యే గారుగా, మాజీ ఎమ్మెల్యే గారుగా జూలకంటి రంగారెడ్డి గారు ప్రజల మధ్య తిరుగుతున్నాడు. అదే ఇక్కడ ఓడిపోయిన అధికార పార్టీ పోయిందని, అధికార పార్టీ నుంచి ఓడిపోయినామని వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు తిరుగుతలేరా? ప్రజల సమస్యల మీద, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర కోసం, మన పొలాల్లో అడ్డం పడితే మా మాజీ ఎమ్మెల్యే గారు అన్ని ఊర్లు తిరిగారు, రైతుల కోసం మాట్లాడారు. అటాగనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయారు. ఇవాళ నిలబడి అక్కడ పోయి మాట్లాడే శక్తి మాకుంది, మా నాయకుడికి ఉంది. ఇక్కడ వీళ్ళు ఇక్కడ గెలిస్తే వీళ్ళ మధ్యన మధ్యవర్తులు ఉండాల్సిందే తప్ప మాకు ఆ మధ్య.
ఫైనల్ ఒక క్వశ్చన్ అడుగు, లోకల్ గా ఉన్నారు, అన్ని సమస్యలు చూసినారు మీరు, వాటి గతంలో ఎంపీటీసీ కూడా ఒకసారి నిలబడ్డారని చెప్పారు. ఈ 30 సంవత్సరాల నుండి గ్రామంలో మేజర్ సమస్యల్ని మీ దృష్టికి వచ్చిన ఏంటి? ఒకవేళ మీరు గెలిచిన తర్వాత చేసేటువంటి పని ఏంటి?
మేజర్ సమస్యలు అంటే మాకు మంచి డ్రైనేజ్ కాలువ కావాలి. రెండోది కొన్నిటికే సీసీ రోడ్లు పోసారు, సీసీ రోడ్లు పోయలేదు. ముఖ్యంగా గతంలో ఒక 35 సంవత్సరాల కింద బాతిన పోల్స్, ఈ పోల్స్ ఎప్పుడు ఇరిగిపోతాయో తెలియదు. లూజు పోల్స్ వాళ్ళ అవకాశం కోసం తెచ్చుకొని వేసుకుంటున్నారు. గ్రామంలో ఉన్నటువంటి అన్ని లూజు పోల్స్ను చేపిస్తాం. ముఖ్యంగా మేము అనేది ఏంటంటే మల్కపట్నం గ్రామంలో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. హాస్పిటల్ గవర్నమెంట్ నుంచి హాస్పిటల్ చేసి ఒక డాక్టర్ని ఇద్దరు నర్సులను పెట్టాలనేది. అట్లాగనే నేను ఎంపీటీసీకి ఉన్నప్పుడు ఇక్కడ వెటనరీ హాస్పిటల్ కావాలని కోరుకున్నాం. నిధులు కూడా తెచ్చాము, రూమ్ కూడా కట్టించాం. మళ్ళీ మేము పోయిన తర్వాత దాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. అది కావాలి. ఇక్కడ బర్రెలు ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, రైతాంగం చాలా మంది ఉన్నారు. ఏదన్నా ఆవుకు బర్రెకు కానీ రోగం వచ్చిందంటే ఏమల పెళ్లి పోవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక హాస్పిటల్ కావాలని కోరుకుంటా ఉన్నాం. రెండోది ముఖ్యంగా ఏంటంటే మా గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను పరిష్కరించేందుకు మేము పోరాటం చేస్తాము. మేము ఒక్కటి కోరుతా ఉన్నాం సార్, ఇప్పుడు మమ్మల్ని గెలిపించారు అనుకోండి, 2.5 సంవత్సరాలలో మేము మా పని బాగలేదా బాగుందా అని ప్రజల మధ్యకు మళ్ళీ ఓటింగ్కి పోతాం, మళ్ళీ ఓటింగ్కి పోతాం.
అంటే రెఫరెండం మళ్ళీ మీరే వస్తారంటారా?
రెఫరెండం మేము పోతాం. పోయి మా పని బాగలేకపోతే మమ్మల్ని ఓడిస్తారు, మా పని బాగుంటే మమ్మల్ని ఎన్నుకుంటారు.
కంటిన్యూ చేస్తారు.
దీనికి మేము నిలబడి, దీనికి మేము కట్టుబడి నిలబడతాం. రెండోది కూడా ఒకటే అడుగుతున్నాం సార్, మేము ఒకటే మాట చెప్తున్నాం, మేము ఓడినా గెలిచిన ప్రజల మధ్య ఉంటాం. మేము ఇక్కడ ఒక మాట చెప్పి అక్కడ ఒక మాట ఉన్నాం. రెండోది, మీరు అనుకున్నటువంటి 2 సంవత్సరాల వరకు మీరు ఒక్కసారి 2 సంవత్సరాల తర్వాత మీరు దిగిపోవంటే దిగిపోతే కూడా బాండ్ పేపర్ రాసిస్తాం.
యా.
మా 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 పరిపాలన బాగలేదు, మీరు ఇట్లా అవినీతి పరులు అంటే స్వచ్ఛందంగా సంతకం పెట్టిపోతాం. మేము ప్రజాసేవలనే ఉంటాం తప్ప మేము సంపాదించుకుంటేందుకు రాలేదు, సేవ చేసేందుకు వచ్చినాం. మేము కసాయి వాళ్ళం కాదు, కాపలాదారులం. పెద్ద జీతగానిగా పనిచేస్తాం ఈ గ్రామాన్ని, కాపలా ఉంటాం ఈ గ్రామానికి. ఎక్కడే ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా అర్థం అయితే మేము పోతాం. ఒక్కనాడు కూడా మా సెల్లు స్విచ్ ఆఫ్ ఉండదు. ప్రజల సమస్యలు తెలిసిన వాళ్ళం. మాకొక్కసారి అవకాశం ఇవ్వండి, 2.5 సంవత్సరాలు నచ్చకపోతే మమ్మల్ని తీసేయండి. ఇది మీరు మల్కపట్నం ప్రజలకు ఇస్తున్నటువంటి హామీ.
విన్నారు కదా, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థికి మీరు ఓటు వేసి గెలిపిస్తే 2.5 సంవత్సరాల్లో రెఫరెండానికి వస్తామని చెప్తా ఉన్నారు. 24 గంటలు బై 24 hours by 7 మా ఫోన్ ఆన్లో ఉంటుందని చెప్తా ఉన్నారు. అన్ని సమస్యలు తెలిసిన మేము ఏ సమస్యకైనా మీరు కనుక గెలిస్తే ఒక ఎంపీ దగ్గరకు, ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళాలి. కానీ మేము గెలిస్తే అదే కలెక్టర్ అమ్మగారికి డోర్ కొట్టి డైరెక్ట్ మేమే వెళ్తాం, ఆ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా ఈరోజు మలకపట్నం గ్రామంలో నిలబడి గెలుస్తామని, ప్రజలు కనుక ఓటేసి గెలిపిస్తే మేము ఖచ్చితంగా పనులు చేస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ అంజితో మీ శంకర్, మలకపట్నం.